హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నల్ల కారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కరివేపాకు, ఎండుమిరపకాయలు ముందుగా కడిగి అన్నీ ఇలా నూనె వేయకుండా ఆ నిమ్మంతా పీల్చుకునే వరకు వేయించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, చిటికెడు మెంతులు వేసుకోవాలి. చెమ్మ అయిపోయిన తర్వాత కొద్దిగా నూనె వేసుకొని వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత ఈ జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసేయాలి. సన్న మంట మీద వేయించుకోవాలి. ఇలా అన్నీ బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు, లేకపోతే మిక్సీలో వేసుకోవచ్చు. ఉప్పు వేసుకొని ఇలా మిక్సీ జార్లో ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఒక తెల్లగడ్డ వేసుకోవాలి ఇందులో. ఇలా తెల్లగడ్డ అన్నీ వలుచుకుంటే ఇలాగ అవుతాయి కదండి. తర్వాత ఇందులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తెల్లగడ్డ వేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇది అన్నంలోకి, చపాతీలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.